నమస్తే, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs. ఈరోజు యాదాద్రి డిస్టిక్ అడ్డగూడూరు మండల్ కంచకెల్లి కంచరపల్లి గ్రామంలో రైతు జోజప్ప గారితో ఉన్నాము. ప్రతి సంవత్సరం దోసకాయలు పండిస్తుండు. దాని ద్వారా లాభం ఎంత, నష్టం ఎంత, ఏ సీజన్లో పండిస్తుండు, ఎంత లాభం వస్తుంది, ఏ రీటైల్గా అమ్ముతుండా, హోల్సేల్గా అమ్ముతుండా, దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీ పేరు చెప్పండి.
నమస్కారం. నా పేరు చిన్నాబత్తిని జోజప్ప, కంచనపల్లి గ్రామం, కమ్మగూడెం. నేను ఇప్పుడు దాదాపు ఐదు సంవత్సరముల నుండి దోసకాయలు పండిస్తున్నాము. వర్షాకాలం వరి కోతలు కొయ్యగానే దున్ని ఈ యొక్క దోస విత్తనాలు షాపులో తీసుకొస్తాం. హైబ్రిడ్ సీడు ఒక
ఏ ఏ నెలలో వేస్తారు?
మేము డిసెంబరు ఇరవై ఐదు నుండి విత్తనాలు వేస్తాం. మార్చి వరకు మనకు కోతకు వస్తాయి. ఇవి మేము సీడ్ తిరుమలగిరి షాప్లో తీసుకొస్తాం.
ఎక్కడ తెస్తారు సీడ్? ఎక్కడ తెస్తారు?
ఈ ఊర్లో అమ్మడి అమ్ముకుంటే లాభం ఉంటుంది.
ఎన్ని ఎకరాలు వేస్తారు?
మేము దాదాపు రెండు ఎకరాలు వేస్తాం. మార్కెట్లో తిరుమలగిరి మార్కెట్లో సంచికి మూడు వందల యాభై రూపాయల నుండి ఐదు వందల వరకు అమ్ముతాం.
దీ పొలము దీని గురించే ఉంచుకుంటారా? రెండు ఎకరాలు దోసకాయ కొరకే ఉంచుతారా?
లేదు లేదు, వర్షాకాలం వడ్లు పండిస్తాం. తర్వాత ఇప్పుడు దోసకాయ వేస్తాం డిసెంబర్లో. వరి కోత అయిపోగానే దున్ని దోసకాయలు వేస్తుంటాం అన్నట్టు.
ఆనకాలం సీజన్లో వర్షం వేసి ఆసింగి డిసెంబర్ వర్షం పెట్టకుండా దోస తీగేస్తారు.
దో దోసకాయలు పండిస్తాం అన్నట్టు.
ఎక్కడ తెస్తారు సీడ్? ఎక్కడ తెస్తారు?
సీడ్ మేము తిరుమలగిరిలో హేమాద్రి షాపు లేకపోతే వరలక్ష్మి షాపులో తీసుకొస్తాం.
ఏ సీడ్ ఏ సీడ్ తెస్తారు? ఏ కంపెనీ?
ఇది ఇది వ్యాగ్రో వాళ్ళది కంపెనీ, వ్యాగ్రో వాళ్ళది.
అగ్రో వాళ్ళది. ఎన్ని కిలోలు తెస్తారు సీడ్?
సీడు రెండు వందల యాభై గ్రాములు, హాఫ్ కేజీ, వంద గ్రాముల ప్యాకెట్లు. ఇట్లా ఒక వంద గ్రాములు వచ్చేసి రెండు వందల యాభై రూపాయల ప్యాకెట్ ఈ సీడు.
ఎన్ని ప్యాకెట్లు పడతాయి రెండు ఎకరాలకు?
దాదాపు మేమే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మేమే సీడు తయారు చేసుకుంటున్నాం. వాటి ధరకు కొన్ని తీసుకొస్తాం. ఈసారి పదిహేను పదహారు వందలు అయింది విత్తనాలకు, రెండు ఎకరాల పేరు మీద.
రెండు ఎకరాల పేరు మీద.
మా సీడు కాక, మేము తయారు చేసుకునే సీడు కాక
అది కాక ఇంకా మీరు మీరు తయారు చేసుకునే సీడ్ కూడా మీరు వేస్తారు ఇలా.
మేమే వేస్తాం. ఇందులో కలిపి రెండు మిక్సింగ్ వేస్తాం అన్నట్టు.
ఇప్పుడు ఏ అచ్చుకు పెడతారు? అచ్చు తోలుతారా లేకపోతే మామూలుగా ఇట్లా చల్లుతారా?
ఇప్పుడు అచ్చు మూడు ఫీట్లు, మూడు ఫీట్లు అన్నారా మూడు ఫీట్లు అన్నారా అచ్చుకు నాగలి సాళ్ళు బట్టి వేస్తాం. వేసి దున్ని నీళ్ళు వదిలి మందులు కొడుతుంటాం అన్నట్టు.
రెండు మూడు సార్లు.
ఎరువులు వేస్తాం, డిఏపి కానీ లేకపోతే ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ ఒక దఫా వేస్తే సరిపోతుంది చెట్టు.
ఏం ఎరువులు వేస్తారు? ఏ ఏజ్ ఏదా మొక్క ఏ సైజులో ఉన్నప్పుడు, ఎంత ఎత్తుగా ఎదిగినప్పుడు వేస్తారు మీరు?
మేము విత్తనాలు వేసేటప్పుడే వేస్తాం ఎరువులు ఎరువులు.
విత్తనాలు వేసేటప్పుడు మసాలా వేస్తూనే ఉంటారు.
తర్వాత పూత కొంచెం పూత దశలో ఒకసారి మోనోక్రోటోపాసు ఎస్పేటు కలిపి మిక్సింగ్ చేసి ఒకసారి కొడతాం. మళ్ళీ ఒకసారి రెండు సార్లు కొడతాం. ఇంకా తర్వాత మందులు కొట్టేది ఉండదు, ఏముండదు. ఇక
పూతకు వచ్చే మా రాక ముందుకు ఎదిగేటప్పుడు ఏమైనా ఈ రోగాలు, ముడతలు ఇవన్నీ ఏమైనా వస్తాయా?
వస్తున్నాయి వస్తాయి. ఈ దోమ దోమ వస్తుంది, పేను బంక, ఆకు ముడుచుకపోవడం, అట్లాంటి వాటికి షాపులో అడిగి మందులు తీసుకొచ్చి కొడతాం.
సీజన్కు ఎన్నిసార్లు మందులు కొడతారా? అది ఉండే బతికే సీజన్
రెండు సార్లు, రెండు మూడు అంతకన్నా ఎక్కువ కొడితే ఇక పాయిజన్ అవుతుంది కాబట్టి పబ్లిక్ అనారోగ్యం పాలవుతారని మేము ఎక్కువ యూజ్ చేయము. ఇక రెండు సార్లు కొడతాం అన్నట్టు ఎరువులు, పై మందులు.
రెండు సార్లునే కొడతారు. రెండు సార్లకు ఎంత ఖర్చు అవుతుంది?
పదిహేను వందలు రెండు వేలు అవుతుంది.
మీరే కొడతారా ట్రాక్టర్ తోటి కొట్టిస్తారా?
మేమే మేమే కొట్టాం, మా సొంతంగానే తైవాన్ పంపుతో కొడతాం.
దీనికి పెట్టడం, గింజ పెట్టడం, ఈ అరక అవి గుంటక తోలడం ఇవన్నీ మీ కూలోళ్ళు పెట్టి చేస్తారా లేకపోతే మీరే చేసుకుంటారా?
మేము మా సొంతంగా చేసుకుంటాం, కూలి వాళ్ళు అవసరం లేదు. తెంపేటప్పుడు ఏమైనా ఇబ్బందిగా ఉంటే కూలి వాళ్ళని పెడతాం, కానీ లేకపోతే మేము సొంతంగా తెంపి బస్తాలు నింపి తిరుమలకి మేము మా భార్య ఇద్దరం కూలి వాళ్ళని పెట్టాం.
మీరంటే ఓలోళ్ళు చేసుకుంటారు? మీరు మీ భార్యనే కూలోళ్ళు పెట్టరు
మేము సొంతంగా చేసుకుంటేనే ఒక పది రూపాయలు మిగులుతున్నాయి. ఇంకా ఊర్లో అమ్మడి కేజీ నలభై రూపాయల చొప్పున అమ్ముతున్నాం.
ఊళ్ళో.
ఇప్పుడు ప్రస్తుతం ముప్పై ఇరవై అమ్ముతున్నాం.
ఎందుకని కిందకి డౌన్ అయింది ఎందుకు?
మార్కెట్లో అందరికి పండిస్తున్నారు కాబట్టి డౌన్ అయిపోద్ది అన్నట్టు.
మరి బయ హోల్సేల్గా హోల్సేల్గా అమ్మరా బయట తీసుకుపోయి?
హోల్సేల్ రేట్లో షాప్లో ఇరవై రూపాయలు పదిహేను రూపాయలకు పోసుకుంటున్నారు తక్కువ.
తక్కువ అడుగుతారు. అంటే రీటైల్గా ఊళ్ళో
అందుకనే రీటైల్ ముప్పై రూపాయల కేజీ అమ్ముకున్నా కానీ వాళ్ళు ఒక్కోసారి అది ఇది అన్నా కానీ మనకు ఇరవై ఐదు రూపాయలు పడుతుంది కేజీ కోసర్లు వేసినా కానీ.
అంటే హోల్సేల్ కన్నా రీటైల్ అమ్ముకుంటేనే రైతుకు లాభం.
ఊర్లో అమ్మడి అమ్ముకుంటే మంచి లాభం.
రోజు ఎన్ని కే ఎన్ని కేజీలు అమ్ముతారు మీరు దోసకాయ?
రోజు ఒక బస్తా తెంచుతాం, మిగతా ఎగస్ట్రా వెళ్ళినప్పుడు షాప్లో పోసేస్తాం అన్నట్టు. ఇరవై రూపాయలకు బస్తా ముప్పై ఐదు కేజీలు నలభై కేజీలు వస్తుంది యూరియా బస్తా అయితే.
బస్తా అంటే ఎన్ని కేజీలు ఉంటుంది? ఇప్పుడు హోల్సేల్గా అమ్ముతారు వాళ్ళు. హోల్సేల్గా అమ్మినప్పుడు నీకు నెలవారీ పైసలు ఇస్తారా, డే బై డే ఇస్తారా?
హోల్సేల్ అయితే డే బై డేనే మనం మార్కెట్లో వాళ్ళు కాంటా పెడతాం, ఎమ్మడే మన డబ్బులు లెక్క పెట్టి ఇచ్చేస్తూనే ఉంటాం.
Day by day. ఎన్ని ఎన్ని అది ఉన్న మొక్క ఉన్న కంచెలు ఎన్నిసార్లు మీరు కోతకు వస్తారు దోసకాయ కోత?
మొత్తం ఈ చేను ఆకు ఎండిపోయిన దాకా మనకు క్రాప్ వస్తూనే ఉంటుంది. ఆకు ఎండిపోయింది అనుకో ఇక మనకు క్రాప్ అయిపోయినట్టు లెక్క. ఆకు పండు పండే దశకు వచ్చినప్పుడు ఇక క్రాప్ ఆశ వదులుకోవాల్సింది. ఇక
మనం గింజ పెట్టిన కంచెలు ఎన్ని రోజులకు మనకు చేతికి కోతకు వస్తుంది, మనం తెంపుకోవచ్చు?
మూడు నెలలు మూడు నెలలు టైం పడుతుంది.
మూడు నెలల టైం పడుతుంది. ఇప్పుడు దీంట్లో గుంటక దోలడం అవి ఏమైనా చేస్తారా?
రెండు సార్లు గుంటక తోలాలి. గుంటక తోలి సాధ్యమైనంత వరకు కలుపు లేకుండా చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి గడ్డి ఉంటేనే మంచిగా కాయ చెట్టు నీడకు ఖరాబు కాకుండా ఉంటుంది, గట్టిదనంతో ఉంటుంది అన్నట్టు.
తేమ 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 పట్టుకొని ఉంటుంది, గడ్డి తెంపకుండా తేమ పట్టుకొని ఉంటుంది.
తేమ ఉండడం వల్ల తేమ ఉండ
ఫస్ట్ సారే తెంపుతారా, ఒకసారి తెంపుతారా, రెండు సార్లు తెంపుతారా? అల్లం ఒకటోసారి.
అలా ఒకటేసారి తెంపినా ఏం లేదు, తెంపకుండా ఉంటేనే బెస్ట్. ఈ ఎండలకు ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాయ ఖరాబు కాకుండా ఉంటుంది అన్నట్టు. తెంపేటప్పుడు కూడా కాడతోని బ్లేడ్ పెట్టి కొయ్యాలి. మనం చేయితోని కాలుతోని పెట్టి తెంపడం వల్ల ఈ తొడెం ఊసి వచ్చి కాయ తొందరగా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది అన్నట్టు. షాపుల వాళ్ళకు కూడా అమ్ముకోవడానికి వాళ్ళు తొడమే ఉంటేనే తీసుకుంటున్నారు, లేకపోతే తీసుకుంటలేరు ఎవరు.
ఎందుకని
ఎందుకంటే కాయ కుళ్ళిపోతుందని.
కుళ్ళిపోతుందని.
తొడమతోని ఊడి వచ్చింది అనుకో ఇక కుళ్ళిపోద్ది, తొందరగా నీరు అనేది కారిపోయి కుళ్ళిపోతుందని వాళ్ళు
ఇది ఎండాకాలం సీజన్ కదా, మరి ఇప్పుడు దాంట్లో ఇది ఏమైనా జా మెత్తబడకుండా ఇటువంటివి కాకుండా ఏమైనా జాగ్రత్త తీసుకుంటారా?
మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏం లేదు. చల్లబూట తెంపుకోవాలి, అమ్ముకోవాలి. మధ్యాహ్నం కానీ సాయంత్రం తెంచితే కాయ మెత్త ఈ ఉష్ణోగ్రతకి మెత్తబడి మన ఇంట్లో వేసినా కానీ మెత్తగా అయిపోయి ఎవరు కొంటలేరు కాయలు.
ఏ టైంలో తెంపుకోవాలి?
ఉదయం ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు తెంపుకోవచ్చు.
ఉదయం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు తెంపుకోవాలి?
ఇంకా తర్వాత తెంపుకోకూడదు, ఇక
ఉదయాన్నే ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు తెంపుకుంటావు. మరి మీరు రీటైల్గా ఊళ్ళో తిరిగి అమ్ముతా అన్నారు కదా, మరి ఎప్పుడు పోతారు?
తెంపుకోవాలి. ఈరోజు ఈ రోజు తెంపింది రేపు అమ్ముకుంటాం అన్నట్టు.
నేను అమ్ముకొస్తానికి పోతే మా భార్య ఈ కాయ తెంచుకుంటుంది, అంతే.
కాయ తెంచుతుంటుంది. ఏం ఏం మెత్తబడవుగా మరి ఒక రోజులో?
ఏం మెత్తవాడు ఒక్క రోజులో ఏం మెత్తవాడు, మూడు రోజులు దాకా ఉంటాయి మనకు కాయ.
రీటైల్గా ఎంత అమ్ముతారు? ఊళ్ళో తిరిగి ఎన్ని కిలోలు అమ్ముతారు ఒక రోజుకు?
ఊళ్ళో రోజు ముప్పై కేజీల నుంచి నలభై కేజీల వరకు అమ్ముతాం అంతే.
కేజీకి ఎంత ఎంత పోతుంది?
నలభై ఫస్ట్ స్టార్టింగ్లో నలభై రూపాయల కేజీ అమ్మినాం. తర్వాత ఇప్పుడు వచ్చేసి ముప్పై రూపాయలు, మళ్ళీ నిన్న ఇవాళ ఇక్కడ ఇరవై రూపాయలు అమ్ముతాం.
అందాదా ఒక రోజులో మీరు రీటైల్గా అమ్మితే ఎంత ఎంత సంపాదిస్తారు ఒక రోజులో?
వెయ్యి రూపాయల నుంచి ఎనిమిది వందలు ఆరు వందల నుంచి ఇక మన రేటుని బట్టి నలభై రూపాయలు అమ్మినప్పుడు వెయ్యి రూపాయలు వచ్చినాయి, ముప్పై రూపాయలు అమ్మినప్పుడు ఎనిమిది వందలు, ఇప్పుడు ఇరవై రూపాయలు అమ్ముతున్నాం కాబట్టి ఆరు వందలు ఐదు వందలు వస్తుంది. ఒక అమ్మ ఉద్దరేయమంటది, ఒక అమ్మ దానం పెట్టమంటది. ఇక మన అందరు తెలిసిన వాళ్ళు పరిచయం ఉన్న వాళ్ళు కాబట్టి ఇక మనం నడుస్తూనే ఉంటాం బిజినెస్.
చుట్టుపక్కల ఊళ్ళో మొత్తం తిరుగుతారు.
చుట్టూ రాపాక, దా రాపాక, పాడిమట్ల, కొండగడప, కంచనపల్లి, ఇటు చుట్టుపక్కల గ్రామాలన్నీ అమ్ముతుంటాం అన్న.
రోజు ఆరు వందల నుంచి వెయ్యి రూపాయలు ఇన్కమ్ పక్కా.
ఇన్కమ్ పక్క ఒక
ఎన్ని ఎన్ని రోజులు కోతలకు తీసి ఎన్ని ఎన్నిసార్లు అమ్ము ఎన్ని రోజులు అమ్ముతారు?
మనకు దాదాపు ఇరవై ముప్పై నెల రోజులు వస్తుంది కోత. మంచి క్రాప్ కాసింది అనుకో, ఒక వారం ఒకసారి పదిహేను బస్తాలు పది బస్తాలు తెంపి మార్కెట్కు అంగట్లో అమ్మవచ్చు, బెరగాలకు ఇస్తాం అన్నట్టు. లేకపోతే మార్కెట్లో ఇక్కడ మన కూరగాయల దుకాణంలో పోస్తాం అన్నట్టు. వీళ్ళకైతే ఇరవై రూపాయలు పదిహేను రూపాయలకు పోసినాం మోత్కూరులో. ఇక తిరుమలగిరిలోనైతే ఒక సంచి వచ్చేసి నాలుగు వందలు నాలుగు వందల యాభై, సీజన్లోనైతే వెయ్యి రూపాయలు కూడా పోతుంది అన్ సీజన్లో.
ఇప్పుడు కోతుల బాధ ఉన్నది కదా, కోతులు పెడితే ఒకవేళ కూరగాయలు వేస్తలేరు, మరి మీకు కోతుల బాధ ఏం లేదా?
మన కోతులు రా కోతులు వస్తాయి, ఎందుకు రావు, మాకు కూడా వస్తాయి, కావాలి ఉంటాం, లేస్తే ఇక్కడే ఉంటాం. ఇక కోతులు ఇంకా ఎక్కువ రామచిలకలు, వాటి బెడద ఇంకా చాలా ప్రాబ్లం ఉంది అన్నట్టు మనకు.
మరి రెండు ఎకరాల పొలంలో మీరు కూరగాయలు వేస్తారంటే మామూలు ముచ్చట కాదు, ఇది ఎందుకు రిస్క్ అనేటోళ్ళు మస్తు మంది ఉంటారు. అలాంటిది నువ్వు కూరగాయలు వేసి పండిస్తున్న రెండు ఎకరాలు తడి ఉన్నా కూడా మీరు కూరగాయలు వేసి పండిస్తున్నారు అంటే దీంట్లో లాభం ఉన్నదని మంచిగా చేస్తారు.
ఓ ఎకరానికి ఓ పదిహేను వేలు మన ఖర్చులు పోను, ఎకరానికి ఓ పదిహేను వేలు మిగులుతాయి.
ఎకరానికి పదిహేను వేలు మిగులుతాయి. ఖర్చు యావరేజ్గా అంత టోటల్ టోటల్ యావరేజ్గా ఎంత ఖర్చు వస్తుంది మీకు?
పదిహేను మంచి క్రాపు
మందు కొట్టుడే కానీ ఇత్తనం పెట్టుడే కానీ అప్పటి నుంచి
ఓ ఎకరానికి ఐదు వేలు వచ్చేస్తుంది ఖర్చు, ఈ దున్నుడు ఇదంతా.
ఎకరానికి.
మళ్ళీ ఇది మాది లీజుకు తీసుకున్న భూమి, ఇది మా సొంతం కాదు కదా.
కౌలు భూమిలో కూడా మీకు ఈ వరిచేను కాకుండా ఈ దోసకాయలు వేస్తుంటే మంచి గిట్టుబాటు ధరే వస్తుందని అంటారు.
అదే ఆశతోనే ఇది చేస్తున్నాం అన్నట్టు. ఇక వేరే వడ్లు వేస్తే వర్షాకాలం ఇందులో పంట పండదు, అంతా చచ్చిపోతుంది, నష్టం అవుతుందనే ఇక ఈ చేస్తున్నాం అన్నట్టు.
పదిహేను వేలు పది ఐదు వేలు ఎంత పెట్టుబడి పెట్టేది?
ఒక ఎకరానికి ఐదు వేలు వచ్చేస్తుంది ఖర్చు పెట్టుబడి,
ఎకరానికి ఐదు వేలు అంటే రెండు ఎకరాలకు పదివేలు.
పదివేలు. మనకి ఎకరానికి వచ్చేసి మంచి క్రాప్ మంచిగా వచ్చింది అనుకో, ఈసారి మొత్తం వాతావరణం మంచి లేక అంత ఎఫెక్ట్ అయింది, తీగ మొత్తం చచ్చిపోయింది.
మీకు వచ్చేటి
ఇక అందువలన ఇప్పుడు మనకు ఎకరానికి పదివేలు వచ్చినట్టు లెక్క.
ఎకరానికి పదివేలు.
పోయిన సంవత్సరం ఎకరానికి ముప్పై వేలు వచ్చింది, ఈసారి మొత్తమే పోయింది.
అంటే దోస తీగనే వాతావరణం బట్టి వాతావరణం బట్టి మన లాభ నష్టాలు మనకు వస్తాయి.
వాతావరణం సెట్ అవుతలేదు అన్నట్టు.
కాపాడుకుంటే మంచి దగ్గరుండి కూలోళ్ళ గిట్ట పెట్టకుండా మన ఇంటి మట్టుకు మన వాళ్ళని పెట్టి చేసుకుంటే మంచిగా మిలుగుతుందని మీరు చెప్తారు.
అవును, నేను చెప్తున్నాను అన్నట్టు.
మేము వాళ్ళు ఎప్పుడు ఏదైనా ప్రేక్షకులకు ఎప్పుడు విత్తనం వేసుకుంటే మంచిది, ఏ టైంలో మంచిగా సాగు చేసుకుంటే మంచిగా కొంచెం మా ప్రేక్షకులకు చెప్తారు మీ అనుభవం ప్రకారం.
మనం మనం నవంబర్లో వరిచేను కోసినట్లయితే డిసెంబరు ఇరవయో తారీఖు పదిహేనో తారీఖు వేసినాం అనుకో, మనకు మార్చి జనవరి ఫిబ్రవరి మార్చిలో మనకు ఫస్ట్ స్టార్టింగ్లో వస్తుంది క్రాప్.
ఉమ్. ఉమ్.
వస్తే అప్పుడు మన ఈ రేగడి కాబట్టి నీళ్ళకు అనుకూలంగా నీళ్ళు ఎక్కువగా కట్టినాం అనుకో చేను చచ్చిపోతుంది మొక్క.
ఉమ్.
అదే మన ఎర్ర భూములలోనైతే మనకు ఫిబ్రవరిలో లాస్ట్ వరకు క్రాప్ వస్తుంది. అప్పుడు ఒక బస్తా వచ్చేసి వెయ్యి పదిహేను వందలు అమ్ముద్ది.
ఉమ్.
అప్పుడు వేసుకోవాలి మనం నవంబర్లో వేయాలి ఖచ్చితంగా.
ఉమ్.
నవంబర్ ఫస్ట్ వీక్లో వేస్తే మనకు రైతులకు లాభం పంట.
లాభం. ఉమ్.
ఇప్పుడు అందరు వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మొత్తం రేటు ఇప్పుడు ఇరవై రూపాయలు అన్నా కానీ ఆయన పదిహేను రూపాయలకి ఇచ్చిపోతున్నాడు, ఈయన పది రూపాయలకి ఇచ్చిపోతున్నాడు అని ఊర్ల పన్ను అంటుర్రు.
ఉమ్.
కాబట్టి మనం నవంబర్ స్టార్టింగ్లో వేసుకుంటే జనవరి ఫిబ్రవరి వరకు మన క్రాప్ వచ్చేస్తుంది.
ఉమ్.
ఒక సంచి వచ్చేసి ఒక కేజీ యాభై రూపాయలు అమ్మవచ్చు బయట షాపులో.
ఉమ్. ఉమ్.
రైతులకు కూడా మన ఊర్లో అమ్మడి యాభై రూపాయలు అమ్ముకున్నా మనకు నష్టం ఉండదు. ఇక ఇక లేకపోతే వెనకకేసినాం అనుకో, ఇప్పుడు మేము అమ్మినట్టు ఇరవై రూపాయల కేజీ, ముప్పై రూపాయల కేజీ, ఇరవై ఐదు రూపాయల కేజీ అమ్మవలసి వస్తుంది.
ఉమ్. ఉమ్. వెనకకేసినా కూడా లాభం ఉంటుంది కానీ ముందు వేస్తే ఇంకొంచెం ఎక్కువ లాభం లాభం తీసుకోవచ్చు అని మీరు చెప్తారు.
ఇంకా లాభం అన్నట్టు.
ఇప్పుడు
అది ముందు వేసి పంట పండించుకుంటే బాగుంటుంది.
మీరు నల్ల భూమిలో పండిస్తారా ఇప్పుడు ఎర్ర భూమిలో పండిస్తారా?
మాది ఇది రేగడి భూమి, రేగడి భూమి, రేగడి భూమి
రేగడి భూమిలో. ఇప్పటికి తడి తప్పిరా? తడి ఆడుతారా?
అయిపోయింది. ఇక వదిలేసి వదిలేసడం ఇక.
తడి అయిపోయింది.
ఇంకా పలస కాయింది, అది తెంపుకొని ఇక పశువులను మేపుకోవడం.
ఇప్పటి వరకు ఈ రెండు ఎకరాల పేరు మీద ఎన్ని క్వింటాలు అమ్మిరు మీరు దోస?
మేము దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు క్వింటాలు అమ్మినట్టు, ఇరవై ఐదు క్వింటాలు అమ్మినట్టు.
ఇరవై ఇరవై ఐదు క్వింటాలు అమ్మిరు.
మంచిగా పండితే ఎకరానికి ఇరవై క్వింటాలు వస్తుంది. పంట పండలేదు కాబట్టి ఎకరానికి పది కేజీ క్వింటాలు వచ్చినట్టు లెక్క మనకు ఇప్పుడు.
అది ముందు పెట్టుకుంటే మంచి లాభం, ఖచ్చితంగా లాభం ఉంటుందని చెప్తుండు రైతు. ఎంత ముందు పెట్టుకుంటే అంత మంచి లాభం ఉంటుంది. మన దగ్గరుండి మన వాళ్ళు మన ఇంటి మనుషులు చేసుకుంటే ఇంకింత లాభం ఉంటుంది అంటుండు. దగ్గరుండి చూసుకోవాలి, కోతులకు చిలుకలు ఇవన్నీ రాకుండా దగ్గరుండి పొలం కాడనే ఉండి చూసుకోవాలి. ఇక నీళ్ళు పెట్టిపోయినాం ఇక అయిపోయింది అని పోయి ఇంటికాడ ఉంటే మాత్రం అది నష్టం ఉంటుంది. అట్లా చూసుకుంటే మన మనకు పడదు. ఈ ఇంటికా ఇది పొలం పట్టుకుని ఉండి మంచిగా కాపాడుకుంటేనే లాభం ఉంటుంది అని అంటుండు. తన విలువైన సమయాన్ని మా ప్రేక్షకులకు మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.